Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. చిన్న ఫంక్షన్ అన్నమాట ఇది, మెచ్యూర్ ఫంక్షన్. మా ఆడిటర్ గారు వాళ్ళ అమ్మాయిది. ఇప్పుడు చూపిస్తాను. అమ్మాయి వాళ్ళ అమ్మాయి అక్కడ కూర్చుంది చూడండి, ఆ అమ్మాయే. ఈ భోజనాల్లో అయితే సార్ అయితే చాలా అరేంజ్ చేశారన్నమాట. భోజనాలు చాలా బాగా పెట్టారు. మా సార్ అయితే మాత్రం సౌదరీస్ అన్నమాట. బొమ్మడే పులుసు కూడా పెట్టించారు. ఇక్కడ రావడం వల్ల విశేషం ఏంటంటే మా ఎమ్మెల్యే గారు అంటే మా అమ్మాల ఊరు జగ్గంపేట అన్నమాట. అక్కడ ఎమ్మెల్యే గారు వచ్చారన్నమాట. వీళ్ళదైతే మురారి అన్నమాట. మా సారాలది రాజమండ్రిలో ఉంటారు. ఆయన్ని కూడా చూస్తాం విశేషం అన్నమాట. మా వారిని నన్ను కూడా గుర్తుపట్టారు. నమస్తే సార్ అనగానే ఎమ్మెల్యే గారిని. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారండి ఆయన, జ్యోతుల నెహ్రూ గారు అనేసి అందరికీ తెలిసే ఉంటుంది. జ్యోతుల నెహ్రూ గారు అంటే చాలా పెద్ద పేరు అన్నమాట. మా తమ్ముడాళ్ళు పెళ్ళిళ్ళు అయినప్పుడు నా పెళ్ళికి అన్ని పెళ్ళిళ్ళకి వచ్చారు ఆయన. వెనకాతల చేతులు పెట్టుకొని ఉన్నారు చూడండి, ఆయనే కొంచెం వైట్ బట్టల్లో ఉన్నారు, ఆయనే జ్యోతుల నెహ్రూ గారు అంటేని. అది సడన్గా జరిగిందన్నమాట. మేము లేటుగా వెళ్ళడం వల్ల సార్ కూడా లేటుగా వచ్చారు. మా వారిని నన్ను అయితే గుర్తుపట్టారన్నమాట. ఇదైతే చాలా ఆనందకరమైన విషయం అన్నమాట. ఇది ఈ చిన్న వ్లాగు మీకు అందరికీ షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Bye friends.